తెలంగాణ ఉద్యమకారుల జేఏసీతో
తెలంగాణ ఉద్యమకారుల జేఏసీతో
సాగిపోదమా, మనము కలిసిపోదమా,
సాగిపోదమా, మనము కలిసిపోదమా.
తెలంగాణ ఉద్యమకారుల జేఏసీతో,
తెలంగాణ ఉద్యమకారుల జేఏసీతో, ఉద్యమకారుల జేఏసీతో, తెలంగాణ ఉద్యమకారుల జేఏసీతో.
తెలంగాణ మలి దశ తొలి దశ పోరులోన ఒరిగిన,
మలిదశ తొలిదశ పోరులోన ఒరిగిన,
మలి దశ తొలి దశ పోరులోన ఒరిగిన,
మలిదశ తొలిదశ పోరులోన ఒరిగిన,
అమర వీరుల బాటలోన మల్లి కదులుదా,
అమరవీరుల బాటలోన మళ్ళీ కదులుదా,
అమర వీరుల బాటలోన మల్లి కదులుదా.
అమరవీరుల బాటలోన మళ్ళీ కదులుదా.
విద్యార్థి మేధావి కవి కళాకారులారా,
కవి కళాకారులారా,
విద్యార్థి మేధావి కవి కళాకారులారా,
కవి కళాకారులారా, కవి కళాకారులారా,
మేధావి వర్గమా జర్నలిస్టు బాటలోన,
మేధావి వర్గమా జర్నలిస్టు బాటలోన,
తెలంగాణ సాధనకై పోరులోన ఒరిగిన,
పోరులోన ఒరిగిన, పోరులోన ఒరిగిన,
తెలంగాణ సాధనకై పోరులోన ఒరిగిన,
పోరులోన ఒరిగిన, పోరులోన ఒరిగిన,
ఆ వీరుల త్యాగాల జెండానెత్తి
ఇప్పుడు తెలంగాణ కళ ఉద్యమ కళాకారుల వేదిక నుంచి డోలక్ యాదగిరిని ఓన్లీ మూడు నిమిషాలు ఇస్తున్నాం, ఏమనుకో.
ముందుగా మూడు నిమిషాలు అన్నాడు అన్న, ఒక ఐదు సెకండ్లు ఎగరగొట్టేసిండు. ఈరోజు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం కోసం ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సమావేశానికి వచ్చిన మీ అందరికీ, అన్నలకి, అక్కలకి, తమ్ముళ్ళకు, చెల్లెళ్ళకి అందరూ కూడా ఉద్యమాభి కళాభివందనాలు.
తెలంగాణ ఉద్యమం కోసం ఏ విధంగా అయితే మనం త్యాగాలు చేసినామో అయినా బతుకులు మారలేదు. ఎందుకు మారలేదు? దేనికోసం మారలేదు? ఇందాక మిత్రుడు చెప్పాడు, స్టూడెంట్, ఒక ఆయన అద్దాల మెడల మీద ఉన్నారు, ఇంకో ఆయన గాలిలో వేలాడుతూ ఉన్నారు, ఇంకో ఆయన గతంలో కూడా సంస్కృతి శాఖకు మంత్రి అయ్యిండు. ఆయన మొన్న వచ్చి million march T U J A C million march చేస్తే వాళ్ళకు ఉందో జ్ఞానం లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళు వచ్చి ముంగట ఫోటోల పోజులు ఇస్తూ ఉన్నారు. ఈ తెలంగాణలో ఏం జరుగుతున్నదని అంటే శ్రమ ఒకటిది, శ్రమ ఒకటిది, ఫలితం ఇంకొకటిది. జెండాలు కట్టేవాడు ఒకరు, బ్యానర్లు కట్టేవాళ్ళు ఒకరు, దాని నిర్మాణం చేసేవాళ్ళు ఒకరు. వాడు చివరికి వచ్చి సీట్ మీద కూర్చొని హాయ్ నేనే నాయకుడు అని చెప్పి పొంగనాలు కొడతా ఉంటారు. ఇది ఉన్నంత కాలం ఏ ఉద్యమాలు చేసినా, ఎన్ని ఉద్యమాలు వచ్చినా ఉద్యమకారులకు కానీ ఉద్యమ కళాకారులకు కానీ న్యాయం జరగదు. ఎందుకంటే దాన్ని వాళ్ళు చేస్తూనే ఉంటారు, మనం పోయి పోజులు కొడుతూనే ఉందాం కాబట్టి ఇక వాడు అట్లా ఎక్కుతా ఉంటే ఇంకోటి కాలు పట్టి ఇటు గుస్తూనే ఉంటాడు. దీన్ని మనం దయచేసి మీరు ఏమనుకున్నా పర్వాలేదు, ఇది ఉద్యమకారులలో ఉండకూడదు. దీనివల్ల చాలా ఉద్యమాలు వెనుకబడిపోయాయి. దానికి కారణం మొన్న మిలియన్ మార్చ్లో జరిగింది మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇంకా ఎప్పుడు కూడా టీయూజేఏసీ ఎవరికి ఛాయిస్ ఇయ్యదని కోరుకుంటూ, ఇయ్యదు కూడా. దాంట్లోకి వచ్చేసి కళాకారుల కోసమే మాట్లాడతాను కేవలం. తెలంగాణ ఉద్యమ తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీకి తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదిక అనేది ఏర్పడ్డది. ఏ కళాకారులు వచ్చినా, ఎవరు ఫోన్లు చేసినా, ఎవరు ఏ సంఘం వాళ్ళు వచ్చినా ఆ తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదికలోనే చేయాలి తప్ప ఇంకో పేరు రాకూడదు. ఇంతకుముందు నేను మెసేజ్ చూసిన టీయూకేవీ ఉంది, దాని పక్కపట్టే మళ్ళా టీకేవి హైదరాబాద్ కళాకారులదని వచ్చింది. దయచేసి చెప్తున్నాను, ఇది మైనస్ పాయింట్ అవుతూ ఉంటుంది ఉద్యమానికి. వచ్చిన వాళ్ళకందరికీ గద్దెలు ఇచ్చుకుంటూ పోతే ఈ శ్రమలు చేసిన వాడు మళ్ళీ వెనక్కిపోతూనే ఉంటాడు. దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ఎందుకని అంటేనే మేము కూడా ప్రజా ఉద్యమ కళాకారుల వేదిక, ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే మరి ప్రజా ఉద్యమ కళాకారుల వేదిక నాలుగు రాష్ట్రాలలో నిర్మాణం అవుతుంది. అయినా దాన్ని పేరు పెట్టకుండా టీయూజేఏసీ ఏదైతే ఏర్పాటు చేసుకున్నామో ఇది తెలంగాణ వరకే అంకితం అని చెబితే టీయూజేఏసీ నాయకుల ఆధ్వర్యంలోనే తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదికను ఏర్పాటు చేశారు.
మీ అందరూ కూడా అన్ని జిల్లాల నుంచే వాళ్ళు ఉన్న కళాకారులందరికీ కూడా ఈ టీయూకేవి తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదికకు మీరు నంబర్లు ఇచ్చినా, మీ జిల్లాలకు రమ్మన్నా మీ జిల్లాలకు వస్తాం, ఏడికైనా సిద్ధంగా ఉన్నాం, దేనికైనా సిద్ధంగా ఉన్నాం, అన్నీ వదిలిపెట్టుకున్నాం, ఇక ఏడికైతే గాడికైనా సిద్ధమే ఉన్నాం. కాబట్టి రేపు జరగబోయే మహాసభ ఏ విధంగా విజయవంతం చేయాలనే ఉద్దేశంలో నా యొక్క చిన్న మాట, అది విన్నపం, నా యొక్క సూచన మేరకు మాత్రమే అని చెప్తూ, ప్రతి జిల్లాలలో మనకు నెల దాదాపు నెల రోజుల గడువు ఉన్నది. ప్రతి జిల్లాలలో సాధ్యమైనంత వరకు ఒక జిల్లా మహాసభ పెట్టి అక్కడ ఉన్న ఉద్యమకారులని, ఉద్యమ కళాకారులని వాళ్ళని కలుపుకొని యాభై మంది ఉన్నా సరిపోతుంది. ఆ యాభై మందితోటైనా ఆ సభను పెడితే ఖచ్చితంగా మనం రేపు జరగబోయేటువంటి జరిపి నాటి ఇరవై ఇరవై ఒకటి నాటి సభకి మనం అవలీలగా దాన్ని విజయవంతం చేసుకోగలుగుతామని నా యొక్క చిన్న ఆలోచన. ఈరోజు వంద మంది దాటుతుంది అనుకున్నాం, వందకు దగ్గర వచ్చింది. వందకు దగ్గర కాదు, నూ వందలు వందలుగా మనం దాటి ముందడుగు వేయాలని కోరుకుంటూ, మరి చిన్న మూడు నిమిషాలు అవకాశం వచ్చింది కాబట్టి అన్ని సంఘాలని, అన్ని సంఘాల వాళ్ళు, సబ్బండ వర్గాల వాళ్ళు రైలు రోకాలు, రాస్తా రోకాలు ఎన్నో చేశారు. అన్ని చేసిన వాళ్ళందరినీ కూడా దాంట్లోకి కలుపుకోవాలి. ఉద్యమకారులు, ఉద్యమ కళాకారులు వీళ్ళకు మాత్రమే దీనికి పూర్తిగా అంకితం ఇస్తారని కోరుకుంటూ, ఇక ముందు తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదిక ప్రస్తుతానికి ఒక ఐదుగురు సభ్యులు దీనికి ఫుల్ టైమర్గా పనిచేస్తూ ఉన్నారు. మీరు దేనికంటే ఆడికి వస్తూ ఉంటారు. మీ జిల్లాలకు రమ్మంటే మీ జిల్లాలకు వస్తాం, మీరు కార్యక్రమాలు ఏర్పాటు చేయండి. అంతకంటే ముందు హైదరాబాద్లో బస్తీ బస్తీ కార్యక్రమాలు పెడితే ఖచ్చితంగా మనం ప్రతి బస్తీకి హైదరాబాద్లో ఒక హల్చల్ చేయొచ్చు. మనం ఆ సభను విజయవంతం చేయడానికి హైదరాబాద్ చుట్టుముట్టు, మన హైదరాబాద్ రింగ్ రోడ్ చుట్టుముట్టు మొత్తం హైదరాబాద్ హైదరాబాద్ రింగ్ రోడ్ లోపల ఉన్న హైదరాబాద్ ఉద్యమకారులని, కళాకారులని కదిలిస్తే సభను ఈజీగా మనం విజయవంతం చేయగలుగుతాం. కాబట్టి ఈ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని తీసుకుంటారని నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మీ అందరికీ ఉద్యమ కళాభివందనాలు తెలియజేసి చెప్తాను.
ఇప్పుడు శంకర్రావు గారు నైన్టీన్ సిక్స్టీ నైన్ గారిని పరిచయం చేసుకొని, పరిచయం పైకి వచ్చి మీరు పరిచయం చేసుకోవాలి. అరవై తొమ్మిది ఉద్యమకారులు ఆ రోజు మొదలుపెట్టి అప్పుడే ఉద్యమాలు చేసి మమ్మల్ని ముందు ముందుకు నడిపించి ఇప్పుడు వద్దు అంటే ఎట్లా? నమస్తే చెప్పాలి.
నమస్కారం. నేను సిక్స్టీ నైన్లో ముషీరాబాద్ జైల్లో పది రోజులు అక్కడ జైల్లో ఉన్నాను. అందులో తర్వాత మా మా ఇంట్లో అంటే మా మా సొంత అన్ననేమో చంచల్గూడ జైలు, ఆయన చనిపోయిండు. మా కజిను నేను ముషీరాబాద్ జైలు, కజిన్ చనిపోయిండు. అట్లా మా సైదాబాద్లో కనీసం ఐదు మంది ఉండే, ముగ్గురు చనిపోయారు, ఇద్దరు ఉన్నాం. కొరతం నేను. అది సంగతి. అంతే. అట్లా.